Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టంగా తినే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వారానికి ఒక్క రోజైనా ఈ విధంగా చేసుకొని తినండి, చాలా అంటే చాలా హెల్దీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. సో ఎలా చేసుకోవాలో, చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో ఉన్న లో ఫ్లేమ్లో ఉన్న పెట్టుకొని ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు చేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి వంట ఈజీగా అయిపోతుంది కానీ అంత టేస్టీగా కుదిరలేదు. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఆకుకూర ఫ్రై కంప్లీట్ అయ్యే వరకు కూడా చేసుకుందాం. సో పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలను కూడా వేసుకొని రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. పోపు దినుసులు కొద్ది ఎక్కువగానే వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది మనకి. శనగపప్పు ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి తోటకూర ఫ్రై అనేది చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. కొద్దిగా సాల్టు, పసుపును కూడా వేసుకొని బాగా వేపుకోండి. ఆనియన్స్ మరీ ఎక్కువగా వేగక్కర్లేదు. ఆనియన్స్ హాఫ్ పర్సెంట్ వేగిన తర్వాత ఆకుకూరను ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ముందుగా బాగా ఒలుచుకొని ఆకుల్ని చిన్న చిన్న లేత కాడల్ని మాత్రమే ఒలుచుకొని సన్నగా కట్ చేసేసుకోండి. ముందే అలా తరిగేసుకున్నామంటే ఆకుకూర అనేది మనకి ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి, మరీ సన్నగా కాదు, మీడియం సైజులో తరిగి వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి పెద్ద పెద్ద పీసులుగా పెట్టేసుకోకండి. ఈ విధంగా తరిగి వేసుకున్నారంటే ఈజీగా బాయిల్ అయిపోతుంది, మనకి వేగిపోతుంది అన్నమాట. సో ఇంకొద్దిసేపు వేయించుకుందాం. యాక్చువల్గా ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. నిదానంగా వేయించుకున్నామంటే మనకి తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. అంత టేస్టీ అయిన హెల్దీ అయిన రెసిపీ మనం తినాలనుకుంటే ఒక ఐదు నిమిషాలు ఓపికగా చేసేసుకోవాల్సిందే. సో మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఈజీగానే అయిపోతుంది. జస్ట్ ఆవిరి తగిలిందంటే సరిపోతుంది మనకి. ఆకుకూర అంతా ఎంత ఆకుకూర చేసుకున్నా ఎండింగ్కి కొద్దిగానే అయిపోతుంది కదా, కొద్ది చేసుకున్న ఫీలింగే వస్తూ ఉంటుంది. సో చూడండి, కొద్ది తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇంకొద్ది సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొద్ది పసుపును కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు వేసుకుంటే ఇప్పుడు మైనస్ చేసుకోండి. ఆనియన్స్లో పసుపు వేసుకోకుండా ఉంటే ఇప్పుడు ఆకుకూరలో కొద్ది పసుపు వేసుకొని మిక్స్ చేసుకుందాం. యాక్చువల్గా ఈ ఆకుకూరలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఫుల్ డ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. అది మెయిన్ టార్గెట్ మనకి. ఆకుకూరలో ఉండే వాటర్ ఫుల్గా డ్రై అయిపోవాలి, అస్సలు ఉండకూడదు. అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఆకుకూరను కొద్దిగా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకొని పిండేసి తర్వాత ఫ్రై చేసుకుంటుంటారు. అలా అయినా చేసుకోవచ్చు. బట్ ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం వేయించుకున్నామంటే పోషకాలు కూడా బయట వెళ్ళిపోకుండా ఉంటుంది. మనం వాటర్లో ఉడకపెట్టుకున్నాం అనుకోండి, పోషకాలంతా వెళ్ళిపోయేకి ఛాన్సెస్ ఉంది కదా వాటర్లో. కాబట్టి ఈ విధంగా ఈజీగా అయిపోతుంది. కాబట్టి మనం వేయించుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకొక వన్ మినిట్ వేయించుకున్నామంటే సరిపోతుంది. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ వేగిపోయింది చూడండి. అలా ఉంటలుంటలుగా ఉండేది బాగా విడదీసుకుంటూ ఉండండి, సరిపోతుంది. మధ్యలో కలబెట్టుకుంటూ ఉన్నామంటే అడుగంటుకోకుండా ఉంటుంది. బాగా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసి ఒక వన్ మినిట్ మూతను పెట్టి తీసామంటే రిమైనింగ్ పర్సెంట్ కూడా వేగిపోతుంది అన్నమాట. చూడండి, వన్ మినిట్ తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. బాగా వేగిపోయింది. ఇంకా కొద్ది వాటర్ మిగిలింది, ఇంకో టెన్ పర్సెంట్ ఈ వాటర్ కూడా ఇంకిపోయిందంటే మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. తర్వాత కారం అంతా వేసుకున్నామంటే సరిపోతుందండి. ఎంతో ఈజీగా చేసేసుకుంటాం కదా తోటకూర ఫ్రై అనేది, చాలా హెల్తీగా ఉంటుంది. అస్సలు మనము నాలుగు కట్టలు ఐదు కట్టలన్నా చేసుకొని తిన్నామంటే ఎంత హెల్తీగా ఉంటుందంటే, వెజిటబుల్సే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ఆకుకూరలతో మనం ఇలా ఫ్రై చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వేలో ఒకసారి ఫ్రై చేసుకొని ట్రై చేయండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల మిర్చి పౌడర్ని మాత్రమే వేసుకుంటాను, ఇంకేం మసాలాలు అవసరం లేదు. కొంతమంది పప్పుల పౌడర్ కూడా వేసుకుంటూ ఉంటారు, కావాలంటే పప్పుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. కొన్ని తెల్లగడ్డల్ని ఇప్పుడు దంచి వేసుకుంటా ఉన్నాను. స్టార్టింగ్లో ఆయిల్లో కొద్ది వెల్లుల్లిపాయలు వేశాను. కొద్ది వెల్లుల్లిపాయల్ని ఎండింగ్లో ఈ విధంగా దంచి వేసుకున్నామంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర ఫ్రై అనేది సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయింది కదా. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవెన్ దోశలోకైనా తీసుకోవచ్చండి. ఎంత టేస్టీగా ఉంటుందో అంత హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ఈ వేళ ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.